Hello everyone, welcome to my channel Deepthirajesh Vlogs. Welcome back to one more vlog. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ రైస్ కడిగేసి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. తర్వాత చామదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. ఎందుకంటే మా ఆయన అన్నం సరిగా తినట్లేదు, మెడిసిన్ పవర్కో ఏమో నోరంతా ఎలానో ఉంది అంటున్నారు. ఈ ఫ్రై అయితే కొంచెం ఇష్టంగా తింటారు, ఏదైనా ఇష్టమైంది చేస్తే తింటారేమో అని చేస్తున్నాను. అందుకోసం రైస్తో పాటే చామదుంపల్ని కూడా మంచిగా వాటర్తో కడిగి కుక్కర్లో అయితే పెట్టేశాను. ఐదు విజిల్స్ వచ్చేసాక కుక్కర్ ఆఫ్ చేశాను. తర్వాత పాలకూర ఉల్లికారం కర్రీ కూడా చేస్తున్నాను. అందుకోసం పాలకూరలోకి ఆనియన్స్ కట్ చేసి చిన్నులపాయలను కూడా పీల్ తీసి పెట్టుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిన్నులపాయలు, టూ స్పూన్స్ కారము మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసి ఆనియన్ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత పాలకూరని కూడా కడిగి కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసి ఫ్రై చేసుకొని ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసి ఫ్రై చేసుకున్నాను. ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు. అప్పుడే కూరకి మంచి టేస్ట్ వస్తుంది. ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పాలకూరని వేసి బాగా కలిపి లిడ్ పెట్టి పాలకూర దగ్గర పడేంత వరకు ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నాం. తర్వాత లిడ్ తీసి తగినంత ఉప్పు, టూ స్పూన్స్ కారము వేసి కలిపి మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు లిడ్ పెట్టి ఉడికించుకున్నా. అంతలో కుక్కర్ కూడా చల్లారిపోయింది. చామదుంపలు తీసి చామదుంపల్లో నీళ్లు తీసేసి చల్లనీళ్ళు పోసి ఐదు నిమిషాల పాటు ఉంచేశాను. ఇలా అయితే పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. అలానే ఇంకో పక్క పాలకూర మగ్గిపోయింది. పాలకూర ఉల్లికారం కూర రెడీ అయిపోయింది. తర్వాత చామదుంప పొట్టు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత చామదుంపల్ని డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి చామదుంప ముక్కలు వేసేసాను. ఆయిల్ హీట్ అయితే ముక్కలు వేసినప్పుడు ఆయిల్ చింది మీద పడుతుందని భయము, అందుకనే ఆయిల్ హీట్ అవ్వకుండానే వేసేసాను. చామదుంప ముక్కలు వేసిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టి ఐదు నిమిషాల పాటు కలపకుండా వదిలేశాను. ముక్కలు వేయగానే కలిపితే ముక్కలన్నీ చిదురు చిదురు అయిపోతాయి.
ఐదు నిమిషాల తర్వాత చామదుంప ముక్కల్ని పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నా. తర్వాత చామదుంపల్ని ఒక బౌల్లోకి తీసి తగినంత ఉప్పు, చిన్నులపాయ కారం వేసి కలిపితే చామదుంప ఫ్రై రెడీ అయిపోయింది. చామదుంప ఫ్రై చాలా క్రిస్పీగా, టేస్టీగా బాగుంది. ఈరోజు మా లంచ్లోకి పాలకూర ఉల్లికారం కర్రీ, చామదుంప ఫ్రై. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు వస్తాయి.